West Indies star allrounder Andre Russell అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికారు. ఆస్ట్రేలియాతో జరగనున్న ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో మొదటి రెండు మ్యాచ్లు అతని చివరి అంతర్జాతీయ మ్యాచ్లుగా నిలవనున్నాయి. ఈ మ్యాచ్లు జమైకాలోని సబీనా పార్క్లో జరగనున్నాయి. ఇది రస్సెల్ సొంత మైదానం. ముప్పై ఏడేళ్ల రస్సెల్ తన రిటైర్మెంట్ను విండీస్ క్రికెట్ సోషల్ మీడియా ద్వారా ప్రకటించాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి టీ ట్వంటీలు మాత్రమే ఆడిన రస్సెల్ వెస్టిండీస్ తరపున ఎనభై నాలుగు టీ ట్వంటీలలో వెయ్యి డెబ్బై ఎనిమిది పరుగులు, మూడు అర్ధ సెంచరీలతో డెబ్బై ఒక్క బెస్ట్ స్కోర్ సాధించాడు. బౌలర్గా అరవై ఒక్క వికెట్లు తీశారు. ఇటీవల నికోలస్ పూరన్ తర్వాత రిటైర్ అయిన రెండో ప్రముఖ విండీస్ ఆటగాడు రస్సెల్. అతను ఒక టెస్టు, యాభై ఆరు ఓడిఐలు ఆడాడు. ఓడిఐల్లో వెయ్యి ముప్పై నాలుగు పరుగులు, నాలుగు అర్ధ సెంచరీలు, తొంభై రెండు బెస్ట్ స్కోరు, డెబ్బై వికెట్లు సాధించారు. రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారు టీ ట్వంటీ వరల్డ్ కప్లు గెలిచిన విండీస్ జట్టులో కీలక సభ్యుడు. ఐపీఎల్తో సహా వివిధ టీ ట్వంటీ లీగ్లలో ఐదు వందల అరవై ఒక్క మ్యాచ్లలో తొమ్మిది వేల మూడు వందల పదహారు పరుగులు, రెండు సెంచరీలు, ముప్పై మూడు అర్ధ సెంచరీలు, నూట ఇరవై ఒక్క బెస్ట్ స్కోరు, నాలుగు వందల ఎనభై ఐదు వికెట్లు తీశాడు. రస్సెల్ తన సొంత మైదానంలో అభిమానుల ముందు ఘనంగా వీడ్కోలు పలకనున్నారు.